హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చంద్రమోహన్ గారి గురించి మాట్లాడుకుందామండి. ఆయన అసలు పేరు చంద్రశేఖర్. చంద్రమోహన్ గారి తల్లిదండ్రుల పేరు మల్లంపల్లి వీరభద్ర శాస్త్రి గారు, శాంభవి. చంద్రమోహన్ గారు పుట్టిన తేదీ 1945 మే 23న పమిడిముక్కల గ్రామంలో జన్మించారు. చంద్రమోహన్ గారి భార్య పేరు జలంధర. వీరికి ఇద్దరు కుమార్తెలు, మధుర మీనాక్షి, మాధవి. కె విశ్వనాథం గారు చంద్రమోహన్ గారికి బంధువు. చంద్రమోహన్ గారు బాపట్లలో వ్యవసాయ కళాశాలలో బీఎస్సీ పూర్తి చేసి కొంతకాలం ఏలూరులో కూడా పనిచేశారు. నటన మీద ఇష్టంతో చంద్రమోహన్ గారు మద్రాసు వచ్చారు. ఫస్ట్ సినిమా 1966లో రంగుల రాట్నంలో హీరోగా నటించారు. మొత్తం ఆయన నటించిన చిత్రాలు 932. చంద్రమోహన్ గారు హాస్య పాత్రలు, క్యారెక్టర్ యాక్టర్గా ఎన్నో పాత్రలు పోషించారు. కొత్త హీరోయిన్స్కి హీరోగా చంద్రమోహన్ గారికి మంచి పేరు వచ్చింది. చంద్రమోహన్ గారు 1968లో సుఖదుఖాలు వాణిశ్రీ అన్నగా నటించారు. ఈ సుఖదుఖాలు సినిమాకి అవార్డు అందుకున్నారు. 1966లో రంగుల రాట్నంలో ఉత్తమ నటుడిగా రాష్ట్ర నంది అవార్డు అందుకున్నారు. 1978 16 ఏళ్ల వయసుకి ఉత్తమ నటుడిగా ఫిలింఫేర్ పురస్కారం పొందారు. 2005 అతనొక్కడే ఉత్తమ క్యారెక్టర్ నటుడిగా నంది పురస్కారం పొందారు. 2021 తెలుగు బుక్ ఆఫ్ రికార్డు వారి గుర్తింపు. సౌత్ ఫిలింఫేర్ అవార్డు, 2 నంది అవార్డులు గెలుచుకున్నారు చంద్రమోహన్ గారు. అరే ఆపరా. చంద్రమోహన్ గారు అన్నదమ్ముల అనుబంధం సినిమాలో నటించవలసి వచ్చింది. ఆయనకు అడ్వాన్స్ కూడా ఇచ్చారంట ఎన్టీఆర్ గారు. ఎన్టీఆర్ గారు, మురళీమోహన్, చంద్రమోహన్ నటించాలి. అయితే ఈయన షూటింగ్కి వెళ్ళేటప్పటికి బాలకృష్ణ గారితో పాట చేస్తున్నారంట. ఆ పాటకి ఇదేంటి నేను నటించాలి కదా అంటే, లేదండి మిమ్మల్ని తీసేశారు, బాలకృష్ణ గారిని పెట్టారు మీ స్థానంలో అని చెప్పారంట. ఆయన ఎంతో మదనపడి ఇంటికి వెళ్ళిపోతే కొన్నాళ్ళకి ఇదే సినిమా హిందీలో తీశారంటండి. హిందీలో మంచి పేరు వచ్చిందంట చంద్రమోహన్ గారికి. చంద్రమోహన్ గారు కృష్ణ గారితో, మోహన్ బాబు గారితో, ఎన్టీఆర్ గారితో, ఏఎన్ఆర్ గారితో, శోభన్ బాబు గారితో, కృష్ణంరాజు గారితో, రాజేంద్ర ప్రసాద్ గారితో, ఇంకా ఎన్నో హీరోలతో నటించారండి చంద్రమోహన్ గారు. అలాగే Sridevi, జయప్రద, తాళ్ళూరు రామేశ్వరి, రాధిక, జయసుధ, ప్రభ, కల్పన, సుహాసిని, విజయశాంతి, విజయనిర్మల, చంద్రకళ ఇంతమంది హీరోయిన్స్ నటించారండి. ఆయన నటించిన సినిమాలు కొన్ని సినిమాలు చెప్తానండి. సుఖదుఖాలు, రంగుల రాట్నం, ఆత్మీయులు, అత్తలు కోడళ్ళు, గోపాలరావు గారు అమ్మాయి, సత్యభామ, కలికాలం, పదహారేళ్ళ వయసు, శంకరాభరణం, మూడు ముళ్ళు, సిరిసిరిమువ్వ, ఆవిడ మా ఆవిడ, సీతామహాలక్ష్మి, ఇంటింటి రామాయణం, చిన్నోడు పెద్దోడు, ముక్కు పుడక, మనిషికో చరిత్ర, ఇంటిగుట్టు, సంఘర్షణ, ముద్దుల మనవరాలు, అదిగో అల్లదిగో, శ్రీరంగనీతులు, బంగారు పిచ్చుక, తల్లిదండ్రులు, పెళ్లి కూతురు, రామాలయం.
ఇన్ని సినిమాల్లో నటించారండి. చంద్రమోహన్ గారు నటన నాకు 16 ఏళ్ళ వయసులో చాలా బాగా నటించారండి. ఆయన నటించడం కాదు, జీవించేశారు ఆ సినిమా. అసలు ఆయన ఎంత బాగా నటించారో. అందులో ఆయనది కుంటి పాత్ర అండి. ఆయన ఒప్పుకున్నందుకు చెప్పుకోవాలి ఆ పాత్రకి. ఆ సినిమా నాకు చాలా ఇష్టం అండి. 16 ఏళ్ళ వయసు ఆయన నటన. తర్వాత కలికాలం, కలికాలం కూడా చాలా బాగా నటించారండి. ఇవండి చంద్రమోహన్ గారు నాకు తెలిసిన విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.